యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం వాలంటీర్ల అనే అంశంపై ఎందుకు ఈ చర్చ జరగాల్సి అవసరం ఎందుకు వచ్చింది అంటే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. ఈ ఎన్నికల సమయంలో వాలంటీర్లపై ఒక పక్క ఎన్నికల అధికారులు, మరో పక్క వైకాపా పార్టీ, మరో పక్క తెలుగుదేశం పార్టీలు దృష్టి సారించాయి. అంతా వాలంటీర్ల మీదనే దృష్టి సారిస్తూ వాలంటీర్ల మీదనే ఈ రాజకీయ కోణం, ఈ ఎన్నికల కోణం జరుగుతూ ఉన్నట్లు సుస్పష్టంగా కనపడుతూ ఉంది. ఈ అంశం చర్చించే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఈ వీడియో ఇంకా పది మంది చూసేదానికి మీరు అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఎన్నికలు సమీపిస్తున్న దృష్ట్యా అంతా వాలంటీర్లపైనే దృష్టి పడింది. రాజకీయ నాయకులకు కావచ్చు, ఆ తర్వాత ఎన్నికల అధికారులకు కావచ్చు. ముఖ్యంగా ఎన్నికల అధికారుల విషయానికి వస్తే వాలంటీర్లు ఎన్నికల ప్రోగ్రాంలలో పాల్గొనకూడదు, వాలంటీర్లు దూరంగా ఉండాలి. ఒకవేళ ఎన్నికల ప్రోగ్రాంలో వాలంటీర్లు పాల్గొంటే తగిన చర్యలు తీసుకుంటాము అని ఎన్నికల అధికారులు వాళ్ళు ప్రకటనలు ఇస్తూ వాళ్ళ మీద కొంతమంది మీద చర్యలు కూడా తీసుకుంటూ ఉన్నారు. ఇది ఈసీ వాళ్ళ పరిస్థితి. అటు తర్వాత తెలుగుదేశం పరిస్థితి విషయానికి వస్తే తెలుగుదేశం నాయకుడు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు వాలంటీర్లకు ఎటువంటి ఉద్యోగ భద్రత మీకు మేము కల్పిస్తాం, మేము మిమ్మల్ని తొలగించాము, మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మీకు పదివేలు నెల నెల జీతం కేటాయిస్తాం, మిమ్మల్ని తీసివేయము అని వాలంటీర్లకు హామీ ఇస్తుంది తెలుగుదేశం ప్రభు తెలుగుదేశం పార్టీ. అటు తర్వాత వైకాపా పార్టీ విషయానికి వద్దాం. వైకాపా పార్టీ నాయకులు మొత్తం నియోజకవర్గాల్లో వాలంటీర్ల మీదనే దృష్టి పెట్టారు. వాలంటీర్లను రాజీనామా చేయించే పనిలో పడ్డారు. వాళ్ళను రాజీనామా చేపించి ఎన్నికల విధులలో పాల్గొనాలి అని కొంతమందికి హెచ్చరికలు జారీ చేస్తున్నారు, కొంతమందికి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు, కొంతమందితో రాజీనామా చేపిస్తూ ఉన్నారు, కొంతమంది రాజీనామా చేయలేదు. ఈ పరిస్థితి ఇలా ఉంది. ఈ పరిస్థితి ఇలా ఉండగా ఇటీవల కాలంలో పులివెందుల, అదే పులివెందుల నియోజకవర్గం పులివెందుల మున్సిపాలిటీ పరిధిలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మున్సిపాలిటీ పరిధిలో నిన్న డెబ్బై రెండు మంది వాలంటీర్లు రాజీనామాలు చేశారు. రాజీనామాలు చేస్తూ ఉన్నట్లు వాళ్ళు పత్రికా ప్రకటనలు కూడా ఇచ్చారు. అటు తర్వాత రాజీనామా చేస్తూ వాళ్ళు కొంత మీడియాకు మాట్లాడే అంశం మీద వాళ్ళు ఏం సమాధానాలు ఇచ్చారు అంటే, మాకు తిరిగి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నిక కావాలి, అందుకోసమే మేము రిజైన్ చేస్తూ ఉన్నాం, మాకు చంద్రబాబు నాయుడు పదివేలు ఇచ్చినా లక్ష రూపాయలు ఇచ్చినా మాకు వద్దు, మేము చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేయము, మేము ఓట్ల ద్వారా ఎన్నికల విషయాలలో పాల్గొంటాం, జగన్మోహన్ రెడ్డిని మేము సీఎం చేసుకుంటామని పులివెందులలోని మున్సిపాలిటీలో పరిధిలో డెబ్బై రెండు మంది రిజైన్ చేసినటువంటి వాలంటీర్లు వాళ్ళు ప్రకటించారు. అదే విధంగా కొన్ని చోట్ల ఉదాహరణకు ప్రకాశం డిస్టిక్ కనిగిరి నియోజకవర్గంలో ఓ చర్చ జరుగుతూ ఉంది. దాదాపు వంద మంది వాలంటీర్లను రిజైన్ చేయాలి అని వైకాపా చెందిన నాయకులు ఒత్తిడి తెచ్చారు. ఆ ఒత్తిడి తెచ్చినా కూడా ఎవరే కానీ రిజైన్ చేయలేదు. ఆ వంద మందిలో కేవలం తొమ్మిది మంది మాత్రమే రిజైన్ చేశారు. మాకు చంద్రబాబు నాయుడు పదివేలు జీతం ఇస్తామంటున్నాడు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తే మాకు పదివేలు జీతం వస్తుంది కదా, మేము రిజైన్ చేయాల్సిన అవసరం మాకు ఎందుకు వచ్చింది? మేము ఏ రాజకీయ పార్టీకి మేము సపోర్ట్ చేయము, మాకు కావాల్సింది ఉద్యోగ భద్రత అని కొంతమంది వైకాపా పార్టీ నాయకులపై తిరగబడుతూ ఉన్నారు. ఈ విధంగా వాలంటీర్ల పరిస్థితి వాటమ్మా వాట్ ఈజ్ this అమ్మా వాలంటీర్ల పరిస్థితి అని పులివెందుల నుంచి ఆంధ్రప్రదేశ్ అంతా కూడా జరుగుతూ ఉంది. కొంతమంది ఒత్తిడికి లోనై, కొంతమంది భయభ్రాంతులకు లోనై, కొంతమంది ప్రభుత్వం తెలుగుదేశం వస్తుందా, అటు తర్వాత వైకాపా ప్రభుత్వం వస్తుందా అనే సందిగ్ధంలో కొందరు ఆలోచనలో పడ్డారు వాలంటీర్లు. మరికొందరు ధైర్యంగా వాలంటీర్లు రిజైన్ చేస్తూ వైకాపా పార్టీకి సపోర్ట్ చేస్తాము అని యథేచ్ఛగా ప్రకటిస్తూ ఉన్నారు. మరికొందరు తెలుగుదేశం గవర్నమెంట్ వస్తుంది ఏమో, పదివేలు జీతం మనం ఎందుకు పోగొట్టుకోవాలి, పదివేలు జీతాన్ని మనం నిలుపుదల చేసుకున్నాం, మన అదృష్టం కొద్ది తెలుగుదేశం ప్రభుత్వం వస్తే పదివేలు జీతం వస్తుంది కదా, ఎందుకు రిజైన్ చేయాలి అని కొంతమంది రిజైన్ చేయకుండా వాళ్ళ ఉద్యోగ భద్రతను వాళ్ళు కాపాడుకుంటూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ వాళ్ళ పరిస్థితి దారుణమైన పరిస్థితిగా తయారు అయ్యింది. ఒకవైపు ఈసీ దృష్టి, ఒకవైపు ప్రతిపక్షాల దృష్టి, మరొక వైపు అధికార పార్టీ దృష్టి. వాటమ్మా వాటి this వాటి దిశమ్మా అనే పరిస్థితిలో వాలంటీర్ల స్థితిగతులు, వాలంటీర్ల రాజకీయాలు, వాలంటీర్ల రిజైన్లు, వాలంటీర్లకు సంబంధించిన జీతాలు అనే అంశంపై నేను ఈ చిన్న వీడియో చేయదలిచా. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.